ఒడ్డొడ్డు తిరగాలే వడ్డే రవాలే నాగమల్లెలో తీగ మల్లెలో, ఒంటె సంకన పెట్టి మొగ్గే రవాలే నాగమల్లెలో తీగ మల్లెలో.
మల్లెలో ఏమి పూలో గాని ఎంత చక్కదనమే నాగమల్లె.
భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ జంబీ హనుమాన్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు జరపాలని చెప్పేసి మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు సూచించడంతో నేను ఒక మహిళగా, స్టేట్ కౌన్సిల్ మెంబర్గా ఇక్కడ ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్న మా పెద్దలందరినీ కలిసి ఇక్కడ మాట్లాడాము ఇప్పుడే. సో పెద్ద ఎత్తున మహిళలందరూ కదిలి రావాలి. ఇది మన పండగ, మన తెలంగాణ ఆడపడుచుల పండగ. అందరూ చక్కగా బతుకమ్మలు పేర్చుకొని మనం అందరము ఇక్కడ కలిసి బతుకమ్మ ఆడితే ఆ మాతా దుర్గాదేవి ఆశీస్సులు మనందరిపైన, తెలంగాణ ఆడపడుచుల పైన ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
అందరూ మాట్లాడతారు. భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో రేపు బతుకమ్మ సంబరాల పేరు మీద కార్యక్రమం విజయభారతి అక్క ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. దీనికి ఎంపీ గారు ముఖ్య అతిథిగా, ఎమ్మెల్యే గారు ఇద్దరు వస్తున్నారు. దీన్ని మహిళలంతా ఈ బతుకమ్మ తెలంగాణ పండుగ కనుక అందరు మహిళలు విజయవంతం చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ తరఫున కోరుతున్నాం.
జంబి హనుమాన్ ఆవరణలో మరి భారతీయ జనతా మహిళా మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపు మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే రాకేష్ అన్న సూచన మేరకు ఇక్కడ మరి విజయభారత ఆధ్వర్యంలో రేపు భారీగా మరి బతుకమ్మ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మరి దయచేసి ఆర్మూర్ పట్టణ ప్రజలు, మహిళలంతా కూడా వచ్చి తమ యొక్క పండుగని మరి బ్రహ్మాండంగా నిర్వహించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.